ముందు నీతో ఒక విషయం మాట్లాడాలి ఏంటన్నయ్యా ఏం లేదు ఆడపిల్లవ కదా అని నాన్న ఇల్లు నీ పేరు మీద రాశాడు ఇప్పుడు అన్నయ్య వేరే వాళ్ళకి రాసేస్తానని మాటిచ్చాడు నువ్వు రిజిస్ట్రేషన్ ఆఫీస్ కు వచ్చి సంతకాలు పెట్టాలి దాంతోందన్నయ్య ఈ విషయం నన్ను అడగడం ఎందుకు పేపర్స్ రెడీ చేసి ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టా మాకు మీ ఆస్తి అక్కర్లేదు బావా మేమంత దూరం నుంచి వచ్చింది మీ ఆప్యాయతల కోసం మీ అందరికీ దూరమై తను పాతికేళ్లగా ఎంత కుమిలిపోయిందో నేను చూశాను బావా విషయం చెప్పిన బావా ఈ చిల్లి ఎన్నో రాత్రులు నిద్రలో ఎక్కులు పెడుతుంటే మంచినీళ్ళు కోసమేమో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చేవాడి కానీ అవి కన్నీళ్లతో పెడుతున్న ఎక్కుళ్ళని తర్వాతే అర్థమైంది ఈ గుమ్మల్ని అడుగు పెట్టాకే తన కళ్ళల్లో ఆనందం చూశాను బావా ఈ ఆస్తి పాస్తిలో అసలు లేదు సరే సరే మేము ఏదో ఊరికే చెప్దామని వచ్చాను అంతే పగల్ట అమె చూసేవానే సరస్వతిని మనం తప్పు కనుకున్నాం మనం దాని మీద పాతకేలా పగరం పెంచుకుంటే అది మన మీద వందేళ్ల ప్రేమను పెంచుకుని వచ్చింది ఏంట్రా కరిగిపోతున్నారా అది చేసింది మర్చిపోయారా వదినా ఇది మీకోసమే తెచ్చాను తల్లి నీకో దండం నీ వల్లేగా పాతికేళ్ళు మా మొగలకు దూరంగా పడిచొచ్చాం ఆ దేవుడి దేవాలి ఇప్పటికే నీ ఇంట్లో కాలు పెట్టగలిగాం వెళ్ళు వెళ్ళారు తీసుకెళ్ళు అత్తయ్య అమ్మా మీరు ఇంట్లో అడుగు పెట్టింది ఆ దేవుడు దైవాల కాదు అత్తే దైవాల ఇవ్వ్యా ఆగతయ్యా వీళ్ళకి నిజం తెలియదు ఏంటమ్ నువ్వు అనేది కార్తీక్ అత్తే కొడుకు చెప్పేసావా ఈ ఆడవలేదు ఇది ఆగదే అది కాదు కార్తీక్ అమ్మ వాళ్ళు విన్నాను అంతా విన్నాను చూడండి అతైలో మా అమ్మకు తెలియకుండా తప్పు జరిగింది దానివల్ల వల్ల ఇరవై ఐదేళ్ళు మీరు బాధపడుతూనే ఉన్నారు దాన్ని తలుచుకొని తలుచుకుని ఇవి ప్రతి రోజుకు మిల్లు పోతున్నారు అందుకే దాన్ని సరి చేయడానికి నన్ను ఇక్కడ పంపింది మా అమ్మ ఆర్డర్ వేస్తే ఆకాశాన్ని భూమిని కలిపేస్తా మిమ్మల్ని మామిని కలపడం లెక్క నన్ను క్షమించు మా భర్తలకి దూరంగా ఉన్నావు అన్న బాధతో నిన్ను దూరంగా పెట్టాం కానీ నువ్వంటే ఇష్టం లేక కాదు నన్ను కూడా క్షమించదునా ఓకే ఇక్కడ అత్తలందరూ సెట్ అయిపోయారు ఇంకా సెట్ అవ్వాల్సింది మావేలే వెదర్ హాట్ గా ఉంది బాడీ హీట్ గా ఉంది ఇదే స్వీటీ రూమ్ అనుకుంటా ఇక్కడ పడుకున్నావా పడుకున్నావా లవ్లీ నువ్వు నీ షేపు నేను ఇలా చూస్తుంటే నా స్వామి రంగ సూపర్ సాబాబు ఏం జరికిచ్చే అబ్బా టచ్ అయితేనే అలా మూవ్ మన టచ్ పవర్ అలాంటిది ఏమే నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టిన దగ్గర నుంచి నిన్ను అనుకున్నా కానీ ఇప్పుడు దొరికింది ఛాన్స్ రా రావే ఇంట్లో ఎవరు దాని మీద కన్వేశ మూడుకి ఐదు అడుగులు లేవు మీకు అమ్మాయి కావాలా అమ్మాయి కావాలంటరా అమ్మాయి కావాలరా చెప్పరా చారు ఎవరికి వస్తా రూమ్లో ఒకేలా చెప్పురా వెళ్ళింది నీకోసం అని ఎలా చెప్పాలి ఇలాంటివన్నీ అసలు స్పైర్ చేయొద్దు వీడి స్పేర్ పట్టుకొని తీసుకురా ఏంటి ఏమైంది ఎందుకు కొడుతున్నారు వీడి ఎవరు మీద కండిస్తాడు నా రూమ్కి వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు చూస్తాను ఆగడా నే మారతా నేను మారతా ఏంటి వెంకీదే కంట్రోల్ చేసుకోవచ్చు కదా నా వల్ల కాల్టలేదురా డ్రైవింగ్ రాకపోతే విమానాన్ని అయినా కంట్రోల్ చేసుకోవచ్చు కానీ కాకపోయి ఆడితే కళ్ళ ముందు కనబడతంటే ఎలా కంట్రోల్ చేసుకుంటావురా ఒక్కొక్కని చూసావా కుమ్మిసెలా ఉన్నారు ఏదో చెప్పి మేనేజ్ చేయి ఓ అదే ఆ విషయం ముందే చెప్పచ్చు కదా అదో వీక్నెస్ నువ్వు వీక్నెస్ ఇటు అల్లుడు ఏం లేదు మావయా ఇడికి నత్రలో నడిచే అలవాటు ఉంది డే టైం హీరోయిన్ శ్రీదేవి అంటే పడి చేస్తాడు నైట్ టైం తను నువ్వే ఎంచుకొని నడిచేస్తాడు అవును మేడం పొరపాట్లు మీ రూమ్ లోకి వచ్చినా కొట్టకుండా కోఆపరేట్ వాట్ చేయం డూయింగ్ నువ్వు ఈ విషయం తెలిస్తే బోని కపూరు నువ్వు రాకముందు ఒక్కడి నన్ను గుమ్మేసారి తెలుసా అక్కడ బ్యాక్ యార్డ్ లో దానికి పసుపు పుసి స్నానం చేయించి హారతిస్తున్నారు మార్నింగ్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను ఏ జరుగుతుంది ఇక్కడ రేపే పెళ్లి నన్న ఎవరు పట్టించుకోవట్లేదు అది పెళ్ళి కుతురు కాబట్టి దానికి జైతన్నారు నీకెంత జైతారంట యు టూ మచ్ ఏంట్రా తిని ఏంట్రా రోజు రోజుకి దీని మరీ పెరిగిపోతుందిరా లో ఈ సౌండ్ అవసరంా మీతో నాకు మాట్లా అనవసరం కార్నిక్ వాట్స్ గోయింగ్ ఆన్ hey ప్రతిదే మాల్ని నడుతవేంటి యు షు ష వాట్ ఐ ఫీల్ ఇట్ రైట్ అసలు నేను పెళ్లి కూతురు నేను నా దృష్టిలో మీరేనా చూడు స్వీటీ ఇండియన్ మ్యారేజెస్ లో ఇద్దరు పెళ్లి కూతురు ఉంటారు ఒకళ్ళు పెళ్లి కూతురు ఇంకొకళ్ళు తోడు పెళ్ళి కూతురు ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్లి కూతురు అనుకో నువ్వు తోడు పెళ్ళి కూతురు నువ్వు పెళ్లి కూతురు అయితే ఆ అమ్మాయి తోడు పెళ్ళి కూతురు తోడు పెళ్ళి కూతురు తోడు పెళ్లి కూతురు రియల్ బ్రైన్ ఓకే సో ఆయన తోడు పెళ్లి కూతురు పెళ్లి కూతురు కాదు తోడు పెళ్ళి కూతురు అన్నమాట రామా నీ కూడా మంగళ స్నానం చేస్తా ఆడపిల్ల కదన్నయ్యా దానికి చేయించి దీనికి చేయించకపోతే ఫీల్ అవుతుందేమో అని అలాగే ఈ డట్టి పిక్చర్ చూడలే సస్తనా ముందు లోపల తీసుకెళ్ళి డట్టి పిక్చర్ కాదురా నా డ్రీమ్ పిక్చర్ డోంట్ హ్యాట్ హ్యాట్ నువ్వేంట్రా ఇంకా ఎలా ఉన్నావు పెళ్లి కొడుకుని చేసే టైం అయింది వెళ్ళి రెడీ అవు కొడుకు లాంటి వాడు కదన్నయ్య పెళ్లి కొడుకుని చేసే టైం అవుతుందని అలా అన్నాను నువ్వేమనుకోవద్దు బాబు ఓకే రామ్మా ఈ టైంలో అన్నయ్య కూడా ఉంటే బాగుండేది కదా అమ్మా పెళ్లి కుమార్తె తీసుకురండి అది కూడా వస్తుంది అదే అయ్యా తోడు పెళ్లి కూతురు తోడు పెళ్లి కూతురు తోడు కూతురు వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి దివ్య అదేంటమ్మా వాళ్ళ కాలకి ధనం పెడతావేంటి తగేష్ మా బయట ఉంది వరుస అవుతారు కదా నేనే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోమన్నాను అటు అనుకుంటే నా పిల్లం కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బయట ఉంది ఆ బయట కాదరా ఇంకే బయట ఆ బయట నన్ను ఆశీర్వదించండి అత్తయ్య ఐ లైక్ దిస్ కల్చర్ నన్ను ఆశీర్వదించండి అత్తయ్య ఇదేంట్రా అన్ని ఓవర్ చేస్తుంది తోడు పెళ్లి కూతురు కదా అయ్యా పెళ్లి కూడమ్మండి అదేంటూ ఆ అమ్మాయి నీకు ముద్దు పెట్టింది ఏం లేదు అప్రోడ్ చాలా కామన్ మా మనకు నచ్చితే నమస్కారం పెడతాం లేకపోతే షేక్ అండ్ ఇస్తాం కానీ అక్కడ ఇలా హక్ చేసి కిస్ చేస్తారు ఈ కల్చర్ ఇండియాలో కూడా వస్తే బాగుండు సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకుని రెచ్చిపోతున్నావు చేసుకో పాండక్ చేసుకో ఏంద్ర మనకి కర్మ మావా మావా అని కూడా కోమలకు బాయ్ డబ్బులేవో లక్ష లక్షలు ఖర్చు అయిపోతా ఉంటే అండే నేను వచ్చేసానుగా వచ్చా దయ్య మా ఎండి గారు మళ్ళీ మిమ్మల్ని పేమెంట్ కట్టమన్నారుగా మేము కట్టలే ఇంకా ఇంకో ఆప్షన్ ఉందిగా ఏంటది ఆయన మీద ఆశలు ఎదుర్కొన్నామని మీరు సంతకం పెడితే ఆ కనెక్షన్స్ అన్ని పీకేస్తాంగా మీరు పేమెంట్ కట్టాల్సిన అవసరం లేదు పాడి కడితే సరిపోతుంది ఇంకో లాభం కూడా ఉందిగా ఏదది ఆయన అవయవాలన్నీ పీకేసి అవసరం అమ్మేసుకోవచ్చు మేము ఆయన తీరిక ఆలోచించుకొని మంచి మంచి కనిసిన సంతగా ఏందిరా నీ కళ్ళు కావాలా అబ్బా తలకాయ కూర్చున్నాడా

ఇప్పుడు డబ్బులు ఎందుకురా మన వచ్చింది శుభకార్యాన్ని కాదు కిడ్నాప్ చేయడానికి ఒకవేళ అటు ఇటు అయిందనుకో నువ్వు గుంటూరు బస్సు ఎక్కు నేను ఎలాగోలాగా వచ్చేస్తాను ఓ పొడుగురా బాబు భలే తీసుకు వెళ్తే డెసిసేషన్ ఈసారి గట్టి కొట్టాలిరా అమ్మ నన్నెందు కొట్టావురా నువ్వే కదరా కొట్టమాలో నేనేదో క్యాజువల్ గా ఉన్నాను సారీరా సర్లే కిడ్నాప్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం అప్ప సిచువేషన్ ఏమ కోపరేటి చేస్తుంది నాకు ఎందుకో భయంగా ఉందిరా భయం భయలేదు బొక్క ఎలాగైతే పెళ్లి సామాన్లు టెంట్ హౌస్ కి మన పెళ్ళాలు ఊన్ హౌస్ కి ఏం చేసినా సరే ఇవాళ మ్యాక్సిమం పర్లేదు అంటావా ఏం పర్లేదు ఇదేంటో తెలుసా క్లోరోఫామ్ ఇది కొట్టే మనకు ఎవడైనా పడిపోవచ్చు మనం మన పిల్లలతో పంట చేసుకోవటమే సూపర్ ఐడియా పెళ్లి కూతురు కనిపెట్టడా కొంచెం బ్రెయిన్ వాడు పెళ్లి కూతురు అన్నాక చేతులు గోరింటకు కాళ్ళకి పారానే ఉంటుంది నీకెలా తెలుసు ఏంటో నాకు అన్ని అలా తెలిసిపోతాయి ఇదేదో మన ఫ్యామిలీలో ఉన్నట్టుంది ఆడు పగిలిపోతే ముందు వచ్చిన పని చూడు రే పెళ్లి కూతురు అటు ఉండదు ఇటు ఉంటది రా లేదురా అటే ఉంటది రే పెద్దడా పెళ్లి కూతురు ఈ సత్రంలో పడుకోదు ఆ బెడ్రూమ్ పడుకుంటది నా సిక్స్ అని చెప్తుంది రా అంటే మాకేనా సెన్స్ లేదు నేను రానురా రా నువ్వు వెళ్ళు నీతో వచ్చిన చిక్కేదేరా బాబు ప్రతి దానికి ఫట్ అవుతావు నీ ఇగో ఏటా నాయనా రారా బాబు రాను ఏంటండి ఈ టైం ముందు నువ్వు రావే చెప్తానుగా ఇందులో మీనాక్షి తెలిసిపోతుంది అబ్బా మీనాక్షి నువ్వు నువ్వు ఎక్కడ దొరికేవా నాకు అది పెళ్ళావండి చూడు గొర్రంలా గుర్ర పెట్టి ఎట్లా దొరిపోతున్నావు రావే నీ నిద్ర వస్తుంది పాతి కేస్తుంది అదే కదే వద్ద వద్దండి పిలుస్తున్నాడు ఎలా ఆడేవాడే ఏమో

మీరేట్రా వైఫ్ లాస్ట్ నైట్ కదా ఓహో వైఫ్ లాస్ట్ నైట్ మరి మా బతుకులేటరా అనుకున్నాను అందరూ ఆకలి మీదనే ఉన్నారు ఈ టైం ఇప్పుడు ఎవరా బాబు ఎరా కనబడతాను చెప్పరా బాబు నువ్వు ఆ నేను ఆ పోలకుండా ఎందుకు తన్నవరా తన్నల సిద్ధ పోలకుండా కాదరా నిన్ను ముందా పిలుపు తిరగడం బెగిలేదు ఏంటి కార్తీక్ ఇంత కూల్ గా ఉన్నావు రేపు పొద్దున్నే పెళ్లి నాకు చాలా టెన్షన్ గా ఉంది ఎందుకంత టెన్షన్ పడతావు నేను కదా మెహూనా నాకు చాలా భయంగా ఉంది జనరల్ గా భయం పోవాలంటే కిస్ చేయాలంటారు ట్రై చేద్దాం టెస్ట్ చేస్తా పోలా పెళ్లి కాకుండానే రొమాన్స్ ఈ థర్టీ ఇయర్స్ బెస్ట్ స్టాక్ ఇలా ఉండాలి నా ఐస్ క్రీమ్ ఎక్కడ స్వాతి స్వాతి ఏంటో నాకు అన్ని అలా తెలిసిపోతాయి అంతే ఏంటో నాకేమి తెలియట్లేదు ఇక్కడ నువ్వా నేనే నెప్పిస్తాను ఎక్కడికి ఈ టైంలో కరెంట్ పోయింది ఎట్రా ఏమై ఉంటది తీసిపోయి ఉంటుంది అన్నయ్య వెళ్ళి చూసేస్తా రేపు పోయినట్టుంది ఏడు వస్తున్నాడండి శ్రీదేవి శ్రీదేవి రేయ్ సరే ఎక్కడికి వెళ్తున్నావు స్లీప్ వాకింగ్ సార్ నేను నడుస్తున్నాను ఇప్పుడు డ్రై ఆ ఈ డ్రెస్ ఏంట్రా ఇది శ్రీదేవిని ప్రపోజ్ చేద్దామని వెళ్తున్నాను సార్ ఎలా వచ్చి ఆ డ్రెస్ బాగుందా బాగుంది కదా రేట్లో స్ప్రేంటి హోనికాపర్ అడ్రస్ ఫఫా ఫఫామ్ హలో ఓకే సార్ హాయ్ లోపలికి వెళ్దా లోపలికే మగరం కదా ఈ దరిద్రుడికి నేను తప్ప ఇంకెవ్వరూ కనిపించాడు నేను మళ్ళీ కరెక్ట్ పోయింది ఎవరా మీరు పెళ్ళికొడుగు నేనేరా పెళ్లి కొడుకుని పెళ్ళికూ తప్పండి నిజం చెప్పండి రావరా మీరు సార్ మీరు మమ్మల్ని క్షమించాలి మేము పెళ్లికూరిని కిడ్నాప్ చెట్టే కూర్చోం సార్ ఇప్పుడు మీరు పిలిస్తే అంత రోజు గాలబాల్ చేస్తారు నేను జీవితంలో కిడ్నాప్ చేయం సార్ చేయాలి మీరు కిడ్నాప్ చేయాలి పెళ్లికూతురు రూమ్ అదే కిడ్నాప్ చెట్టుకో అంటే మీకు పెళ్లి ఇష్టం లేదంటే ఓరే కొశ్చీయన అవసరం కిడ్నాప్ అవసరం నువ్వు ఎప్పుడొచ్చా నేను ఎప్పుడు స్టే ఉందిలే గానీ వాళ్ళని స్వీట్ రూమ్ లో పంపిస్తున్నావు కిడ్నాప్ చేసుకుంటారంట పర్పస్ పర్పస్ ఏదైనా పని మందవాలి కదా పైలే ఏంటి ఎప్పు మర్చిపోయావా రేపే లాస్ట్ డే రేపు ట్వెల్వ్ ఓ క్లాక్ లోపు స్వీట్ కి పెళ్ళి అయిపోతే ఆస్తి అంత దొబ్బుద్దు కదా మరి ఒక కిడ్నాప్ చేస్తే కిడ్నాప్ వాళ్ళ ఫేస్ చూసావా ఎర్రి పప్పలా ఉన్నారు సో వాళ్ళ స్వీట్ ని కిడ్నాప్ చేసే టైం లో నువ్వు కిడ్నాప్ అయిపో ఎవరు టైం చూసి తాళి బయటికి తీసి కట్టేసే ఆస్తి అంతా నీది అయిపోద్ది పెలుగుతూ రూమ్ ఉంది పెలుగుతూ రేక ఈ గుంటు ఇప్పుడే తానకి పదవే ఎవరు వస్తున్నట్టు మనసుకు తక్కువ

అంత కప్పలా ఎంత బరువు ఉంది ఎట్లా ఎవర్రా మీరు నేను చిన్నోడి అడి పెద్దోడు ఆర్ కిడ్నాపర్స్ కిడ్నాపర్స్ రై మీరు కిడ్నాప్ చేయటం నేను చూశాను కదరా నేను ఎవరికైనా చెప్తే మీరు ఏమైపోతారా కరెక్టే కదా అయితే ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలంటే నన్ను కూడా కిడ్నాప్ చేసేయండి అయిపోయింది అయిపోయిందా నా దగ్గర ఉంది నేనే కొట్టేసుకుంటా ఇదే ఇంట్లో ఉన్న అందరూ కోపరేట్ చేస్తున్నారు